హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి దేవగిరి కోట, దాన్నే దౌలతాబాద్ ఫోర్ట్గా పిలుస్తారనమాట. అప్పట్లో దీన్ని దేవగిరి కోట అని పిలిచేవాళ్ళు. ఈ వీడియో వచ్చేసి పార్ట్ టూ వీడియో. సో ఎవరు మిస్ కాకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. అక్కడ మనం లాస్ట్ వీడియోలో పిరంగలు చూసాం కదా, ఆ పిరంగల్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే మళ్ళీ ఇంకొక గేట్ లోపలికి వెళ్ళడానికైతే దారి ఉంది. ఇట్టనే ఇది ఒక్క వేలో అయితే ఉండదు. మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద పెద్ద డోర్లు ఉన్నాయి కదా, ఆ డోర్లకి ముళ్ళుల టైప్లో ఉన్నాయి కదా, ఆ ముళ్ళులకి ఆ డోర్కి కంప్లీట్గా గన్ పౌడర్ అప్లై చేసేవాళ్ళంట. అప్పుడు ఏనుగులాటికి తగిలి చచ్చిపోయాయంట. ఇలా లోపలికి వెళ్ళిపోయామంటే పైన అటుపక్క పిల్లలు కనిపిస్తున్నారు కదా, దానికి స్టెప్స్ అయితే ఒక స్ట్రైట్గా ఉండవు, ఒక వేలో వంకరగా క్రాస్గా ఉన్నట్టుంటాయి అన్నమాట. కొంచెం ఆ స్టెప్స్ ఎక్కడానికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఆ పైన కూడా ఒక పెద్ద ఫిరంగి ఉందన్నమాట. శత్రువులు అక్కడి నుంచి దాడి చేసేవాళ్ళు అనమాట, దానిపైన నుంచి ఉండి. సో మనం పైకి వెళ్ళడానికైతే ట్రై చేద్దాము. ఆ పైనుంచి శత్రువుల్ని దాడి చేసి కింద రాగానే ఒక చిన్న గృహలాగా ఉండేది, ఆ గృహలో దాంకునే వాళ్ళు అనమాట. ఇదే ఆ ఫిరంగి అనమాట, చాలా పెద్దగా ఉంది చూడండి. మధ్యలో ఇలా ఒక ఐరన్ బ్రిడ్జ్ ఉంది. ఈ బ్రిడ్జ్ ఏంటంటే కింద అంతా వాటర్ ఉంటుంది, చుట్టూ బ్యాక్ సైడ్ అంతా వస్తుంది అనమాట. ఇది గృహ చుట్టూ వస్తుంది ఈ వాటరు. ఈ వాటర్లో అప్పుల్లో ముసళ్ళని పెంచేవాళ్ళంట. శత్రువులు ఎవరైనా దాడి చేసేటప్పుడు వాళ్ళని కొట్టి ఈ వాటర్లో పడేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ ముసళ్ళు వాళ్ళని తినేసేయన్నమాట, అంత క్రూరంగా ఉండేది. ప్రజెంట్ అయితే ఈ వాటరు అంత పచ్చగా ఉంది, పైన యూస్ చేస్తున్నట్లు లేరు, పాచి పట్టిపోయి ఉన్నాయి వాటర్ అంతా. ఈ కిందకి వెళ్ళటానికి కూడా స్టెప్స్ ఉన్నాయి, వాటర్ దగ్గరకు వెళ్ళటానికి కూడా. వాటర్ చూసారా గ్రీన్గా ఉన్నాయి, మీకు కనిపిస్తుంది కదా. బ్రిడ్జి నుంచి కొంచెం ముందుకు వచ్చాక ఇట్టా గృహ టైప్లో ఉంది, గృహలాగా ఉంది. అట్టా లోపలికి వెళ్ళిపోయామంటే చిన్న చిన్న రూమ్స్ టైప్లో ఉన్నాయి. మళ్ళీ పైకి ఎక్కడానికైతే స్టెప్స్ ఉన్నాయి అన్నమాట. ఈ స్టెప్స్ మనం వన్ సైడే పట్టుకోవడానికి అయితే ఉంది, ఇటు పక్కంతా గోడ ఉందన్నమాట. స్టెప్స్ ఎక్కి పైకైతే వచ్చేసాను. పైన ఇట్టా ఐరన్ వాటితో క్లోజ్ చేసేసి ఉండయి.
పైదాకా వచ్చిన శత్రువుల్ని ఇటు పక్కన్న నీళ్ళల్లో కానీ అక్కడ క్లోజ్ చేసిన వాటిలో నుంచి మళ్ళీ కిందకు పడేసేవాళ్ళంట. చూసారా వెనకంతా వాటర్ ఉంది. చుట్టూ వ్యూ అయితే చూడండి ఎలా కనిపిస్తుందో, పెద్ద కొండ కూడా. స్టెప్స్ ఎక్కేసి అలా పైకి వచ్చామంటే మళ్ళీ మనకి పైన ఒక వినాయకుడిని గుడి అయితే ఉంది. సో మనం గుడి అయితే చూద్దాం పద. కనిపించేదే వినాయకుని గుడి అనమాట. అందరూ లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. సో మనం కూడా వెళ్ళిపోయి దర్శనం చేసేసుకొని బయటకు వద్దాము. ఇదే అనమాట ఎంట్రన్స్. లోపలికి వెళ్ళిపోయి దండం పెట్టుకొని మనం అయితే బయటకు వద్దాము. నేనైతే దర్శనం చేసేసుకున్నాను. ఇక్కడ ఉన్నామే డైలీ పైకి వస్తుందంట. పైకి వచ్చి రోజు పూజలు చేసి ప్రసాదం తీసుకొని వస్తుందంట. రెగ్యులర్గా వస్తుందంట. ఏమైతే ఒకరోజు కూడా మిస్ చేయదంట. సో దర్శనం అయిపోయాక మళ్ళీ రైట్ సైడ్ వచ్చామంటే ఇదిగో రైట్ సైడ్ అయితే రూట్ అయితే ఇట్టా ఉంది. కొంచెం పైకి వెళ్ళిపోయామంటే మళ్ళీ స్టెప్స్ వస్తాయి. స్టెప్స్ నుంచి మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళాలా. ఇప్పటికైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే వచ్చేసాము. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అయితే పైకి వెళ్ళాలి. ఈ కోటని యాదవ చక్రవర్తి బిల్లమవి నిర్మించాడనమాట. స్టార్టింగ్లో దీన్ని యాదవులు పరిపాలించేవాళ్ళు. ఆరవ శతాబ్దంలో ఎత్తైన కోటగా దీన్ని పిలుస్తారనమాట. ఆ ఎదురుగా కనిపించే వాళ్ళే మనకి న్యూ సబ్స్క్రైబ్స్ అనమాట. మన ఛానల్ని అయితే వాళ్ళు ముగ్గురు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. స్టెప్స్ అయితే చూసారా ఎంత దారుణంగా ఉన్నాయో. ఢిల్లీ సుల్తానేట్కి చెందిన అల్లావుద్దీన్ ఖలీజా దీన్ని అయితే యాదమరాజు నుంచి పదమూడు వందల ఎనిమిదో సంవత్సరంలో అయితే స్వాధీనం చేసుకున్నాడు. కానీ అతన్ని అయితే చాలా దారుణంగా చంపేశారనమాట. చంపేసి ఆ మెయిన్ ఎంట్రన్స్లో ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికైతే అప్పట్లో అతన్ని ఎలాడదీశారంట. అంత దారుణంగా చేసేవాళ్ళు. ఇది వచ్చేసి గృహ అనమాట. ఈ గృహ అంతా కంప్లీట్గా చీకటిగా ఉండేదంట అప్పుడులో. అసలు లైటింగ్ ఉండేదే కాదంట. దానివల్ల ఏమయ్యేదంటే శత్రువులు ఒకరినొకళ్ళు పొడుచుకొని చచ్చిపోయేవాళ్ళంట. ఇప్పుడైతే మెయిన్ చూడ్డానికి కాబట్టి కొన్ని లైట్స్ అయితే పెట్టారు పైన. ఇట్లా పైకి వెళ్ళిపోవాలా స్టెప్. సొరంగ మార్గం నుంచి మళ్ళీ కొంచెం ముందుకెళ్ళామంటే మనకైతే పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ ఎక్కడానికి కూడా అయితే లైటింగే లేదు అసలు. అందరూ మొబైల్లో లైట్స్ ఆన్ చేసుకొని వెళ్తున్నారు. చాలా చిమ్మ చీకటిగా ఉందన్నమాట. మీరే చూడొచ్చు.
అందరూ మొబైల్లో లైట్స్ ఆన్ చేసుకొని అయితే వెళ్తున్నారు. స్టెప్స్ కూడా నార్మల్ స్టెప్స్ లాగా లేవు. ఈ స్టెప్స్ అయితే ఎక్కడానికి చాలా కొంచెం కష్టంగా ఉంది. అది కాక లైటింగ్ కూడా లేదు కదా, గొక్కన కాల్ స్లిప్ అయితే కష్టం, కింద పడిపోతాము. సో ఏదో నా ముందమ్మాయి ఫోన్లో టార్చ్ ఆన్ చేసుకొని ముందుకెళ్తుంది. సో నేను అమ్మాయి వెనకే వస్తున్నాను, కొంచెం నాకు వీడియోకి లైటింగ్ ఉండిద్దని. పై నేనైతే ఆల్మోస్ట్ పైదాకా వచ్చాను. ఇంకొక జస్ట్ ఒక టెన్ పర్సెంట్ అయితే ఉండిద్ది పైకి ఎక్కడానికి. ఇక్కడి నుంచి అయితే వ్యూ పాయింట్ కంప్లీట్గా ఇలా కనిపిస్తుంది మనకు. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా వైట్ కలర్, కొంచెం వైట్ అండ్ బ్లాక్లో, అదే లాస్ట్ అనమాట. పైకి వెళ్ళామంటే ఇదే ఎండింగ్ పాయింట్ అనమాట కోటకి. ఇంకా ఆ పైకి వెళ్ళామంటే ఆ కోట పైకి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ ఇదనమాట. ఈ స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్ళిపోయామంటే పైన కోట మొత్తం కనిపించిద్ది. మనం కంప్లీట్ సిటీ మొత్తం చూడొచ్చు. ఇక్కడి నుంచి కూడా మనకి సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇంకొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయి కంప్లీట్గా పైకి వెళ్ళడానికి అయితే. ఈ ఫోటో ఎక్కడానికి అయితే దూల తీరిపోయిందని చెప్పొచ్చు. స్టెప్స్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాము. పైన అయితే మొత్తం వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంది. ఈ చుట్టూ రూమ్స్ why rooms లాగా ఉన్నాయి. సో పైనంతా చుట్టూ ఎలా ఉందో నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ పైన అయితే చుట్టూ గోడల మీద అందరూ ప్రశాంతంగా అయితే కూర్చొని వ్యూని చూస్తున్నారు. అట్టనే గోడల మీద కాకుండా కింద కూడా అందరూ కూర్చొని వాళ్ళ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు. చూసారా పైనుంచి అయితే వ్యూ పాయింట్ ఎలా ఉందో. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ మీటర్స్ ఎత్తు ఉండిద్ది అనమాట కోట మొత్తం కలిపి. రెండు వందల మీటర్లు పైకి రావాలి. ఇప్పుడు మేము సుమారు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే కంప్లీట్గా వచ్చాము పైకి.
ఈ గది అయితే చాలా బాగుంది. చుట్టూ అంతా వైట్ కలర్లోనే ఉంది మనకి. డిజైన్ అయితే చూసారా, చుట్టూ నాలుగు పక్కల డోర్స్ ఉన్నాయి దీనికి. పైన అయితే చూడండి ఎట్టా ఉందో, ఆర్కిటెక్చర్ మాత్రం అద్దరిపోయింది. నేనైతే ఇంకొక రూమ్ టైప్లో ఉంది, అక్కడికైతే వెళ్తాను. ఆ రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఈ గోడల చుట్టూ అయితే డిజైన్ చెక్ ఉంది ఆర్కిటెక్చర్ లాగా. ఇక్కడ ఒక ఐరన్ కనిపిస్తుంది కదా, అది తీసేసామంటే డైరెక్ట్ కింద పడిపోతారు జనాభా. జనాభా కోసం ఇక్కడైతే ఒక డోర్ లాగా పెట్టారు, ఇది లేకపోతే కింద పడిపోతారు. ఇక్కడైతే ఒక బాల్కనీ టైప్లో ఉంది, కానీ ఇక్కడ నుంచుంటే గాలి అయితే బీభత్సంగా వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe the channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.